మన గుంటూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి 57 వార్డుల్లో జరుగుతున్నటువంటి శానిటేషన్ సంబంధించిన యాక్టివిటీసు, తర్వాత ప్రజల సహకారము, సిబ్బంది యొక్క కృషి, అట్లాగే ప్రజాప్రతినిధుల యొక్క గైడెన్సు, సహకారము, ముఖ్యంగా మేయర్ గారు ఇస్తున్నటువంటి చొరవ చూపిస్తున్నటువంటి పాలనాపరమైనటువంటి గైడెన్సు, వీటన్నిటి సమిష్టి కృషితోటి మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో సూపర్ స్వచ్ఛ లీగ్ సిటీస్ 3 సెలెక్ట్ అయితే అందులో గుంటూరు ఒకటి. అంటే మొత్తం దేశవ్యాప్తంగా 23 సిటీస్ ఈ కేటగిరీలోకి వస్తే, అంటే మనం ఎప్పుడూ చెప్పుకునే ఇండోరు, సూరత్, నవీ ముంబై ఇట్లాంటి సిటీస్ అన్నిటి సరసన మన గుంటూరు చేరటం జరిగింది. 23 సిటీస్. ఈ సందర్భంగా రాష్ట్రపతి గారి, గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా గౌరవ మేయర్ గారు, మరి గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు, తర్వాత మన శాక్ చైర్మన్ గారు, వీరు కూడా రాష్ట్రపతి గారి పేరు మీద చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీరు అందరూ చూస్తుంటారు. ఈ సందర్భంగా మరి రాబోయే రోజుల్లో ఈ సిటీస్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి కిందకి పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. అధికారులు, అట్లా ప్రజాప్రతినిధులు అందరూ మనందరి మీద ఉంది ఆ బాధ్యత. దీనిలో భాగంగా కొన్ని ఈ స్ట్రెంగ్తనింగ్ చేసుకునే క్రమంలో కొన్ని కొన్ని యాక్టివిటీస్ మనం టేకప్ చేయబోతున్నాం. దాని సందర్భంగా మీకు ఈరోజు ప్రెస్ మీటు పెట్టి ఏం చేయబోతున్నాము, రాబోయే రోజుల్లో ప్రజల సహకారం ఎలా ఉండాలనే దాని మీదట మీ ద్వారా ప్రజలందరికీ అప్పీల్ చేయదలిచి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాం. దీనిలో ముఖ్యమైన ఒక అంశం ఏంటంటే మనకి ఎన్టీఆర్ స్టేడియం ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ స్టేడియము చాలా కాలంగా ఎలక్టెడ్ బాడీ లేదు, అంటే మెంబర్స్ ఉన్నారు, ఎలక్టెడ్ బాడీ లేదు. ఇది గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా మేయర్ గారు నేను డిస్కస్ చేసి ఈ ఎలక్టెడ్ బాడీ ఒకటి ఫామ్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో దానికి ఒక రూపకల్పన చేయటం జరిగింది. షెడ్యూల్ కూడా ఫైనల్ చేశాము. నిన్న ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ ఒకటి పెట్టుకొని దానిలో షెడ్యూల్ కూడా ఫైనల్ చేశాము. బీయింగ్ ఏ కాంపిటెంట్ అథారిటీ గౌరవ మేయర్ గారు మీకు ఆ షెడ్యూల్ దాని వివరాలు తెలియజేస్తారు. ఎందుకంటే ఎలక్షన్స్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత వారి మీద ఉంది. వారు కానీ వారు ద్వారా ఆథరైజ్ చేయబడినటువంటి ఒక ఆఫీసర్ కానీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఆస్పెక్ట్ వారు తెలియజేసిన తర్వాత మిగతా విషయాలు నేను మీకు బ్రీఫ్ చేస్తాను. సరే, పర్యవేక్షణ అనేది సూక్ష్మంగా ఉంటే సూక్ష్మంగా ఉంటే డెవలప్మెంట్ అనేది వేగవంతంగా ఉంటుంది, క్వాలిటేటివ్ వర్క్ వస్తుంది. అందుకనే మరి గౌరవ ప్రజాప్రతినిధులు అందరితో డిస్కస్ చేసి గౌరవ మేయర్ గారు నేను దానికి ఎలక్షన్ చేయాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు షెడ్యూల్ కూడా అనౌన్స్ చేశారు. సీజన్లో ఒక 5 లక్షలు మొక్కలు నాటాలని టార్గెట్గా పెట్టుకున్నాం. అందులో ఇప్పటికే 33,000 మొక్కలు వేరియస్ ప్లేసెస్లో, అంటే 20,000 హోమ్ స్టెడ్ ప్లాంటేషను, ఒక 10,000 వరకు ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కానీ రోడ్ సైడ్ కానీ ఇప్పటివరకు చేయటం జరిగింది ఈ సీజన్లో. ఇక మిగిలినటువంటి 4,67,000 మొక్కలు ప్రణాళికాబద్ధంగా ఫేజ్డ్ మేనర్లో ఈ సీజన్లో నాటబోతున్నాం. దానిలో హోమ్ స్టెడ్ ప్లాంటేషన్ ఉంటుంది, అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది, తర్వాత ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ ఉంటుంది. తర్వాత దీనిలో భాగంగా పార్క్స్ డెవలప్మెంట్ కూడా చేయబోతున్నాం. ఇదొక్కటే కాదు, గ్రీనరీయే కాదు, development, greenery plus solar promotion కూడా ఎక్కువగా చేయాలనేది టార్గెట్గా పెట్టుకున్నాం. వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసుకుంటూ మనకి ఒక మిషన్ గ్రీన్ గుంటూరు అనే ఒక నినాదంతో, ఒక టైటిల్ తోటి ఈ యాక్టివిటీస్ ఇంకా విరివిగా తీసుకెళ్లాలనేది మన యొక్క జిఎంసీ యొక్క ఆలోచన. తద్వారా గ్రీన్ గుంటూరు అంటే స్వచ్ఛంగా, అంటే మనకి ఇప్పుడు అవార్డు కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఈ నగరాన్ని ఇంకా పరిశుభ్రమైన నగరంగా స్వచ్ఛ గుంటూరు, గ్రీన్ గుంటూరు కాన్సెప్ట్ తోటి ఇంటిగ్రేట్ చేసుకుంటూ మిషన్ గ్రీన్ గుంటూరు నినాదంతో వెళ్తున్నాం టైటిల్తో. దీనికి ప్రజల నుంచి ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్, ప్రజలు, ఎన్జిఓస్, ఓకే, రకరకాల స్టేక్ హోల్డర్స్ నుంచి ఒక లోగో డిజైన్ చేసి మాకు ఇచ్చినట్లయితే అందులో the best అనేది ఒక కమిటీ వేసుకొని సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ప్రైజ్ కూడా, ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళకు ఒక ప్రైజ్ కూడా డిక్లేర్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో అందువలన ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజల్లో భాగంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, రకరకాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కటి ఒక లోగోని కానీ మిషన్ గ్రీన్ గుంటూరుకి ఆవిష్కరిస్తే అది తీసుకొని వాళ్ళకి ఒక క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి deadline next month August 5th లోపు వాళ్ళు తయారు చేసినటువంటి లోగో సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీ మాకు అందించాలి. జిఎంసీలో అందిస్తే వారి అది ఫైనల్ చేసి అది డిసైడ్ చేస్తాము. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళ క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక కాల్ ఈ సందర్భంగా. ఇకపోతే 1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ 4-5 రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫు, తర్వాత మెప్మా సిబ్బంది అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్ వీళ్ళందరి ద్వారా కూడా ఈ 1 వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఆగస్టు 1 నుంచి సెగ్రిగేటెడ్ వేస్ట్ మాత్రమే ఈ డొమెస్టిక్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు. అలా కాకుండా ఎవరైనా విరుద్ధంగా అంటే సెగ్రిగేషన్ మేము ఎందుకు చేసి వాళ్ళని, లేకపోతే వాళ్ళకి తెలియకపోతే అది వేరే విషయం, అవేర్నెస్ లేదు మాకు తెలియదు అంటే అది వేరే విషయం. కానీ తప్పనిసరిగా అది కంపల్సరీ చేస్తున్నాం. లేదు అంటే ఆ రోజు నుంచి ఆ తడి పొడి చెత్త వేరు చేయకుండా ఉంటే మేము రిజెక్ట్ చేయటానికి కూడా మన సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ మీ మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి చెత్త ఏదైతే డైలీ మున్సిపల్ వర్కర్స్కి ఇస్తారో అది 2 బిన్స్ పెట్టుకోండి, గ్రీను, రెడ్, బ్లూ పెట్టుకొని తడి పొడి చెత్తలను వేరు చేసి మీరు వాళ్ళకి ఇస్తే దాన్ని తీసుకొచ్చి మనం సైంటిఫిక్ మెథడ్లో ప్రాసెస్ చేసి ఏది ఎక్కడికి వెళ్ళాలో అక్కడ పంపించుకుంటాం. తద్వారా క్వాలిటేటివ్ గుంటూరుని మరి చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా single use plastic గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2 నుంచి ఎక్కడా కూడా, ముఖ్యంగా కార్పొరేషన్స్లో, అన్ని కార్పొరేషన్స్లో single use plastic banned item ఇంకా అక్టోబర్ 1 నుంచి అసలు కనిపించకూడదు. అంటే దాని అర్థం ఈలోపు మనం అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి అమాంగ్ the commercial establishments, అట్లా ప్రజల మధ్య. అదే మాదిరిగా వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఇవన్నీ దాదాపు 3 months 4 months నుంచి మేము చేస్తున్నాం. అయితే రేపు ఆగస్టు 1 నుంచి కంపల్సర్లీ మన గుంటూరు కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్, ఎవరు వాడటానికి లేదు. ఒక ఆల్టర్నేటివ్గా మీరు జూట్ బ్యాగ్ వాడుకుంటారా, క్లాత్స్ బ్యాగ్ వాడుకుంటారా, లేదా ఇంకేమైనా ఆల్టర్నేటివ్గా వాడుకుంటారా చూసుకొని అది మీరు అరేంజ్ చేసుకోవాలి. ఇక దీనికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెడుతున్నాము ఒక 25 మందితో. 25 మంది ఏంటంటే మనకి 3 కాన్సెన్స్లు ఉన్నాయి. ఒక 10 మంది ఒక కాన్సెన్స్, 10 మంది ఒక కాన్సెన్స్, ఒక 5 ఒక కాన్సెన్స్కి ఇట్లా డివైడ్ చేసి వాళ్ళు రోమింగ్ అన్నమాట. ఇక 24 అవర్స్ వాళ్ళు రోమింగ్లో ఉండి ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలు, జిఎంసీ ఆదేశాల మేరకు చక్కగా జరుగుతుందో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆర్ అదర్వైజ్ ఎగ్నెస్ట్గా ఉంటే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆగస్టు 1 నుంచి we are going to implement the project. ఇదొకటి ప్రజలందరూ తెలుసుకోవాలి. వ్యాపారవేత్తలు ముఖ్యంగా మీరు ఆల్టర్నేటివ్ మెకానిజం చేసుకొని ముందుకెళ్ళాలి. అలాగే ఒక మంచి నిర్ణయం ప్రభుత్వం ఇప్పుడు ఈ మన అర్బన్ ఏరియాస్లో ఎవరైనా సరే ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ ప్రాసెస్ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. అది జరిగిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ టైటిల్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మళ్ళీ కార్పొరేషన్ అప్రోచ్ కావాలి. ఇప్పుడు ఇదంతా టైం టేకింగ్ ఇష్యూ, తర్వాత కొన్ని సందర్భాలు అర్జెన్సీ ఉంటుంది. అందుకని మరి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మున్సిపల్ డిపార్ట్మెంట్లో మన గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు, అట్లానే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు, వీళ్ళందరూ కొద్ది రోజుల క్రితం ఒక ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. ఈ ఆర్డర్స్ యొక్క సారాంశం ఏంటంటే, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి వెళ్తారో ప్రజలు, అంటే ప్రజలు కానీ డాక్యుమెంట్ రైటర్స్ కానీ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సెల్ఫ్గానే వాళ్ళు ఫీడ్ చేసుకుంటారు. ఈ అసెస్మెంట్స్ ఉంటాయి కదా, ప్రతి ప్రాపర్టీకి అసెస్మెంట్స్ ఉంటాయి. సపోజ్ ఒక ఇల్లు అమ్మాలి, దానికి అసెస్మెంట్ ఉంటుంది. తర్వాత కొన్న వ్యక్తి పేరుతో మ్యూటేషన్ జరగాలి. అట్లనే ఒక వేకెంట్ ల్యాండ్ ఉంది, దానికి అసెస్మెంట్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అట్లనే ఇంటికి కూడా అసెస్మెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వీటన్నిటికి కూడా ఒకవేళ అసెస్మెంట్స్ ఉంటేనేమో ఈ టైటిల్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ప్రాసెస్ ఈజీ అయిపోతుంది. ఒకవేళ అసెస్మెంట్ లేకపోతే, అది స్ట్రక్చర్కి కానీ లేకపోతే వేకెంట్ ల్యాండ్ కానీ లేకపోతే, ఒక ప్రొవిజనల్ అసెస్మెంట్ నంబరు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది సిస్టంలో. అది కార్పొరేషన్కి ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అయిన తర్వాత అది వెరిఫై చేసుకొని, ఒకవేళ ఇండివిజువల్ ఆల్రెడీ అసెస్మెంట్ ఉన్నా కూడా అది హైడ్ చేసి ఏమైనా కొత్త అసెస్మెంట్కి వస్తున్నారా అనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకొని ఆ ప్రొవిజనల్ అసెస్మెంట్ నెంబర్ని మనము కన్ఫర్మ్ చేయటం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ ఉంటే అది కరెక్ట్ చేయటం కూడా జరుగుతుంది. తద్వారా ఏంటి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోనే ఆటో మ్యూటేషన్ కూడా అయిపోతుంది, టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా జిఎంసీ చుట్టూ వచ్చి జిఎంసీకి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా వేగవంతమైన చర్య. ఇది కూడా 17 నగరాలు, 17 మున్సిపల్ కార్పొరేషన్స్లో రేపు ఆగస్టు 1 నుంచి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా నిన్నటి రోజున రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ప్రజలు గమనించాలి. ఇకపోతే సక్సెస్ఫుల్గా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, తర్వాత మరి డిప్యూటీ సీఎం గారు, మినిస్టర్స్, అందరూ మినిస్టర్స్, అట్లనే అందరూ ప్రిన్సిపల్ సెక్రటరీస్, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా P4 మీద దృష్టి పెట్టింది. ఇది చాలా మంచి ప్రోగ్రాం అండి. ఎందుకంటే సమాజంలో ఎవరైతే ఒక స్థాయిలో ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మరి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ, లేకపోతే టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అసిస్టెన్స్ కానీ, లేకపోతే ఈ రెండు రకాల కార్యక్రమాలు కానీ వాళ్ళు తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. దీనిలో భాగంగా మరి మనం మార్గదర్శి అనే పేరుతోటి ఎవరైతే ఈ కుటుంబాలనేమో బంగారు కుటుంబాలు అంటారు, ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళు మార్గదర్శిని నామకరణం చేసి ఇప్పుడు ఈ మార్గదర్శులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది నగరంలో, అంటే ఎంటైర్ స్టేట్లో జరుగుతుంది, మన నగరంలో కూడా జరుగుతుంది. సో మనందరం అంటే దీనిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే P4లో ఎవరైనా ఒక కుటుంబాన్ని అడాప్ట్ చేసుకుంటే, లేదా ఒక 10 కుటుంబాలను అడాప్ట్ చేసుకుంటే మనం ఏదో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కాబోలు అనే ఒక రాంగ్ నోషన్లో ఉన్నారు చాలామంది. ఎందుకంటే నా దగ్గర కలిసిన వాళ్ళు కూడా అదే అంటారు. కానీ అలా అది కరెక్ట్ కాదు. మన యొక్క ఆర్థిక స్తోమతను బట్టి సహాయం చేయొచ్చు, లేకపోతే సహాయం చేయకపోవచ్చు. బట్ ఆ కుటుంబానికి మనం ఉన్నాము అనే ఒక భరోసా ఇవ్వటం అడాప్షన్ ద్వారా చేస్తే తద్వారా ఆ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు కానీ, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి గవర్నమెంట్ హెల్ప్ తీసుకొని అనే పిల్లలు కానీ వాళ్ళు గైడ్ చేయటం కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకు ఒక స్కిల్ కొన్ని కొన్ని ఇప్పుడు నిన్న బిల్డర్స్ అసోసియేషన్ ఇద్దరు వచ్చారు. మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతామండి, మీరు కొంచెం సైట్ చూపించండి, మేమే మా ఫండ్స్ తోటి మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము, అది GMC ప్రాపర్టీగా ఉంటుంది. ఇట్లాంటి వచ్చిన వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎవరైనా టెక్నికల్గా ఉండే వాళ్ళని తీసుకొచ్చి కూడా మేము ట్రైనింగ్ ఇప్పిస్తామని ముందుకు వచ్చారు. So it's a good concept. అట్లనే డాక్టర్స్ వచ్చారు. డాక్టర్స్ కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, పేషెంట్స్ వస్తారు, వాళ్ళు అడాప్ట్ చేసుకున్న కుటుంబాలకి వాళ్ళ ఫీజులో కొంత కన్సెషన్ ఇవ్వచ్చు. ఇట్లా దీనిలో హాస్పిటల్స్ కానీ, డాక్టర్స్ కానీ, NGOs కానీ, తర్వాత ఇండస్ట్రియలిస్టులు కానీ, తర్వాత ప్రజలు ఎవరైనా సరే దీనిలో మార్గదర్శకులుగా నమోదు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ మంచి ప్రోగ్రాంలో భాగస్వాములు కండి. మిగతా వివరాలు మీకు ఏమైనా వేరే డీటెయిల్డ్గా ఏదైనా ఇంకా దీని గురించి కావాలంటే మా దగ్గర అడిషనల్ కమిషనర్ గారు ఓబులేష్ గారు ఈ సబ్జెక్ట్ చూస్తున్నారు. వారిని సంప్రదించినట్లయితే మీకు ఇంకా వివరాలు మీకు తెలియజేయడానికి ముందుకుంటారు. సో ఇది చేసుకుని మార్గదర్శకులు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు ఎన్ని కుటుంబాలు అయితే లేకపోతే ఎందరు పర్సన్స్ని అయితే మీరు అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆన్లైన్లోనే మీకు మ్యాపింగ్ చేసి మీ ఏరియా కావచ్చు, లేకపోతే మీ నేటివ్ ప్లేస్ కావచ్చు, ఈ జిల్లానే కదా ఎక్కడైనా చేసుకోవచ్చు. కాబట్టి తద్వారా సమాజానికి ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాం, మార్గదర్శిగా ఉన్న వాళ్ళు అందరూ. కాబట్టి వీళ్ళందరూ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ మార్గదర్శులుగా ఇక్కడున్న మీరందరూ కూడా రిజిస్టర్ కండి. రిజిస్టర్ అయ్యి మీకు తోసినటువంటి హెల్ప్ ఆ కుటుంబాలకు చేస్తే తద్వారా గవర్నమెంట్ ఆశించినటువంటి ఆ లక్ష్యం ఏదైతే ఉందో అది నెరవేరడానికి అవకాశం ఉంటుంది. సో these are the important issues అండి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్కి సంబంధించి. ఓకే, సో దీన్ని మీరు కూడా కొంచెం ఓనింగ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పిన విషయాలు through electronic and print media ద్వారా ప్రజల్లో కొంత అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే తద్వారా రాబోయే రోజుల్లో మనము మంచి స్వచ్ఛమైన గుంటూరుని, క్లీన్ గుంటూరుని చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.